మాజీ మంత్రి రోజా నోరు అదుపులో పెట్టుకోవాలని జనసేన రాష్ట్ర కార్యదర్శి Bonaboyina Srinivas Yadav, గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు తీవ్ర స్థాయిలో విమర్శించారు. Adudam Andhra పేరుతో రోజా ఎంత అవినీతి చేశారో త్వరలో బయటకు వస్తుందని అన్నారు. రానున్న రోజుల్లో ఆడుదాం అవినీతి కేసులో రోజా జైలుకు వెళ్లడం ఖాయమని వారు స్పష్టం చేశారు.
కరెక్ట్. మీడియా సోదరులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పరిపాలన మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్రం అభివృద్ధి, ప్రజలకి ఏ విధంగా మంచి చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం దగ్గర నుంచి మొదలుపెట్టి పారిశ్రామికీకరణ కానీ, యువతకి ఉద్యోగాల కల్పన కానీ, అట్లానే ఏదైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనే ఒక ఆలోచనతో అన్ని రకాలుగా ముందుకెళ్తూ ఉంటే ఈ వైఎస్ఆర్సిపి అనే పార్టీలో ఉన్నటువంటి నాయకులు గతంలో ముఖ్యమంత్రి, మంత్రులు చేసినటువంటి వాళ్ళు కూడా విఘ్నత కోల్పోయి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడటం కానీ, లేదంటే ఏదో ఒక రకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, అరే వీళ్ళు ఏదో మంచి చేస్తున్నారు, ఆ చేసే మంచి ప్రజల్లోకి వెళ్తే మనకైనా భవిష్యత్తులో పుట్టగతులు ఉండవు, ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలి, వాళ్ళు చేసే మంచి ప్రజలకు వెళ్ళకూడదు అనే ఒక దిక్కుమాలిన కాన్సెప్ట్తో మీడియాల ముందుకొచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అవన్నీ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించండి అని చెప్పేసి జనసేన పార్టీ తరపు నుంచి కోరుతున్నాం. ఈ సంవత్సర కాలంలో ఎంత రకమైనటువంటి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మంచి జరగాలి, గవర్నమెంట్కి ఆర్థిక భారం ఏముంది, అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తూ ఉంటే చేతగానటువంటి గతంలో పరిపాలన చేసి ఇవాళ కూడా ఏదో ప్రజల్ని దారి మళ్లించాలి, లేకపోతే కూటమి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయట్లేదు, ఏదో ఒకటి వాళ్ళ మీద పెట్టాలి అనే కాన్సెప్ట్ తప్పితే ఈ వైఎస్ఆర్ పార్టీ లీడర్లకి వేరే ఎజెండా లేదు. ఒక పక్కన జరిగినటువంటి అవినీతికి అందరూ పోతున్నారు లోపలికి. గతంలో వీళ్ళు పరిపాలన వదిలిపెట్టేసేసి అధికారం అంటే మాకు మేము సంపాదించుకోవడానికి కానీ ప్రజలకు మంచి చేయటం కోసమా, మేము రాజకీయ పార్టీ పెట్టింది ప్రజలకు సేవ చేయటం కోసమా కాదు కదా, మేము సంపాదించుకోవడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోసేసుకోవటానికి కోసం కానీ అన్నట్టుగా చేసినటువంటిది వాళ్ళ ప్రతిదీ కూడా బయటకు వచ్చి గవర్నమెంట్ పరంగా చేస్తున్నటువంటి ఎంక్వైరీలో ఎక్కడ తప్పులు దొరికితే వాళ్ళందరినీ కూడా పెనలైజ్ చేసేటటువంటి ఒక ప్రక్రియ జరుగుతుంది. వాళ్ళ రోజుకొకటి చప్పున పోతున్నారు లోపలికి. వాళ్ళ పార్టీలో ఎవరైతే కీలకమైనటువంటి నాయకులు అనుకున్నారో వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళక తప్పదు, వెళ్ళి తీరుతారు కూడా. ఎందుకంటే ఇదే కక్ష సాధింపు కాదు ఇది. యాక్చువల్గా ప్రభుత్వాల్లో రాజకీయ పార్టీలు వచ్చి చేరిన తర్వాత ఒకసారి ఒకళ్ళు గెలవచ్చు, ఇంకోసారి ఒకళ్ళు గెలవచ్చు, మార్పులు చేర్పులు ఉంటాయి. కానీ ఎప్పుడూ కూడా ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టేటటువంటి సంస్కృతి ఉండకూడదని మేము కోరుకుంటున్నాం. అదే మేము చేస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వ పరంగానో రాజకీయ పార్టీ పరంగానో మేము ఎవరి మీద కేసులు పెట్టట్లా. గతంలో వాళ్ళు ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో వాటి మీద ప్రభుత్వ పరంగానే ఎంక్వైరీలు జరుగుతున్నాయి, దాని పరంగానే వెళ్తున్నారు తప్పితే ఇక్కడ ఎక్కడా కూడా కూటమిలో ఉన్న పార్టీలు జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ మాకు ఎలాంటి సంబంధం పార్టీ పరంగా దాంతో లేదు. మాకు ప్రభుత్వ పరంగానే వాళ్ళు చేసినటువంటి తప్పుదాలకి ఇవాళ జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళందరూ కూడా ముద్దాయిలుగా తేలుతున్నారు కాబట్టి, అవినీతి జరిగింది వాస్తవం కాబట్టి వాళ్ళందరూ వెళ్తున్నారు. దీనికి ప్రభుత్వ పరంగా వెళ్తున్నాం తప్పితే ఎక్కడ కూడా పార్టీ పరంగా లేదు. పార్టీ పరంగా మాకు సంబంధించింది కాదు. మేము కోరుకునేది ఎప్పుడూ కూడా రాజకీయాలంటే రాజకీయంగానే ఉండాలి. ఒక పార్టీలో ఉన్న ఇంకో పార్టీలో ఉన్నా కానీ బాయ్ బాయ్ అనుకుంటూనే ఉండాలి తప్పితే అదేదో వెనక రాజరికం చూసాం, ఒక రాజుకు ఇంకో రాజుకు యుద్ధం జరిగితే ఇంకా శత్రువులు వాడు వీడిని చంపుకోవటం, వీడు వాడిని చంపుకోవటం, ఆ సంస్కృతి మాకు లేదు మాకు. కానీ అలాంటి సంస్కృతి ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి ఇవాళ వాళ్ళకి ఏం చేయాలో పాలుపోక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఎవడు పడితే వాడు నోరు పారేసుకుంటున్నారు. ఒకడొచ్చి తెల్లారపాటికి చంపేసేయాలి, తెల్లారిన తర్వాత మనం వెళ్ళి పలకరించాలంటాడు ఒకడు. ఒకడు వచ్చి మేమే వస్తాము, మేము వచ్చిన తర్వాత మీరు ఎక్కడున్నా కానీ లాక్కొస్తామంటాడు ఒకడు. అసలు వాళ్ళు ఎట్లా రాజకీయ నాయకులు రబ్బావా? రాజకీయ నాయకుల నోట్లోంచి అలాంటి మాటలు వస్తాయా?